నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. మీ అందరికీ తెలిసిందే, డిసెంబర్ 7న గత సంవత్సరం ప్రభుత్వం ఏర్పడింది. ఈ వచ్చేటటువంటి డిసెంబర్ 7కి 1 ఇయర్ కావస్తుంది. ఈ సందర్భంగా మొత్తం ఈ సంవత్సరంలో, ఈ 12 నెలల కాలంలో ప్రభుత్వం సాధించిన విజయాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు వివరించడానికి, అవగాహన కలిగించడానికి, చైతన్యపరచడానికి, వారికి విషయాలు తెలవటం కోసం సాంస్కృతిక సారథి, కల్చర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ సంయుక్త సహకారంతో అన్ని జిల్లాల్లో కూడా ఈ రోజు నుంచి 19వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు మొత్తం ఈ విజయోత్సవాలు ఏవైతే ఉన్నాయో ప్రజాపాలన విజయోత్సవాల్ని గ్రామ గ్రామాన, మున్సిపల్లో ప్రతి వార్డున కూడా తెలియపరచడానికి బృందాలు బయలుదేరుతున్నాయి. దాని సందర్భంగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా నేను ఫ్లాగ్ ఆఫ్ చేసి స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్రజలకి వారికి అర్థమయ్యే భాషలో చెప్పగలిగేది సాంస్కృతిక సారథి. సో గ్రామీణ ప్రజలు వాళ్ళ యొక్క భాష, వాళ్ళకి అర్థమైనటువంటి భాషలో, వాళ్ళ లాంగ్వేజ్లో చెప్పగలిగేది సాంస్కృతిక సారథి వాళ్ళే. వీళ్ళు ఎన్నో చైతన్యపరిచే కార్యక్రమాల్ని, అక్షరాస్యత మొదలుకొని ఎన్నో కార్యక్రమాల్ని విజయవంతం చేశారు. వయోజన విద్య ఈ కార్యక్రమాల్లో కూడా ఎప్పటి నుంచో పాల్గొన్నటువంటి చరిత్ర ఉంది. ఇప్పుడు మనకు సంవత్సర కాలంలోనే చాలా అద్భుతమైన విజయాలు ప్రభుత్వం సాధించింది. అది ప్రజలకు తెలియజెప్పడానికి 48 గంటల్లోనే ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు, రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంపు, అదేవిధంగా గృహజ్యోతి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, అంతేకాకుండా మనకి టోటల్గా గ్యాస్ సిలిండర్ కూడా 500 రూపాయలకే గ్యాస్ అనేది, ఈ విధంగా చాలా కార్యక్రమాలు ప్రజలకు చేరువగా వెళ్ళినాయి. రైతు రుణమాఫీ, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామ గ్రామాన సీసీ రోడ్లు, తర్వాత ఫ్లైఓవర్స్, మున్సిపల్ హైదరాబాద్ పట్టణంలో రకరకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మన జిల్లా వరకు వస్తే చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు. సో ఈ ఫ్యూచర్లో కూడా వైటీడీఏ అభివృద్ధిలో కూడా మనకి యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీలో కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా జిల్లా వ్యాప్తంగా జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఈ కళాజాత ద్వారా ప్రజలకు తెలియపరచడం, ప్రజల యొక్క స్పందన కూడా అద్భుతంగా ఉంది. సో ఈ కళాజాత బృందానికి మరియు సాంస్కృతిక సారథి మరియు ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్కి ముందస్తుగా శుభాకాంక్షలు అభినందనలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను.